మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ఇరవై తొమ్మిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తూ బెడ్ దిగి విండో ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న ప్లేస్ని చూసి అలాగే షాక్లో ఉండిపోతుంది. విరాజ్ వసుని వెనుక నుంచి హగ్ చేసుకుని ఎలా ఉంది ప్లేస్ అని అడగగానే వసు ఎదురుగా చూస్తూ మనం ఎక్కడికి వచ్చాం విజ్జు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అదేంటి నీకింకా అర్థం కాలేదా అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, ఏంటి విజ్జు బయట మొత్తం మంచు కొండలే కనిపిస్తున్నాయి, అలాగే ఎక్కడ చూసినా స్నో కనిపిస్తుంది, కాశ్మీరా అని వసు షాక్గా అడుగుతుంటే అవును అని చిన్నగా అంటాడు విరాజ్. వెంటనే వసు విరాజ్ వైపు తిరిగి నిజంగానా అని మెరిసే కళ్ళతో అంటుంటే, నిజంగా నిజం, నీకు కాశ్మీర్ అంటే ఇష్టమా అని విరాజ్ అడగగానే ఇష్టమా అని అంత చిన్నగా అంటావేంటి విచ్చు, నాకు కాశ్మీర్ చూడాలని చిన్నప్పటి నుండి కోరిక తెలుసా, చుట్టూ మంచు కొండలు, ఎక్కడ చూసినా పైనుంచి మంచు పడుతూనే ఉంటుంది, ఇక్కడికి ఎన్నిసార్లు రావాలని అనుకున్నానో తెలుసా, కానీ ఒక్కసారి కూడా ముంబైయే దాటలేదు, ఇక్కడికి ఒక్కదాన్నే ఎలా రాగలను అని వసు చిన్నగా అంటుంటే విరాజ్కి మాత్రం వసు మాటలు చాలా హ్యాపీగా అనిపిస్తాయి. అంటే నీ కోరిక తెలియకుండానే నీకు ఇష్టమైన ప్లేస్కి తీసుకొచ్చానన్నమాట అని విరాజ్ అడగగానే అవును విచ్చు, ఇప్పుడే బయటకు వెళ్దామా అని వసు రెండు అడుగులు ముందుకు వేసేసరికి వెంటనే విరాజ్ వసు చేతిని పట్టుకుని దానికి ఇంకా టైం ఉంది, ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నావు, రేపు ఈవినింగ్ వరకు మనం ఇక్కడే ఉంటాము అని అనగానే నిజంగానా, రేపు కూడా మనం ఇక్కడే ఉంటామా అని వసు సంతోషంగా అంటుంటే విరాజ్ వసు చెంపలపైన తన రెండు చేతులను వేసి నిజంగా నిజం, రేపు ఈవినింగ్ వరకు మనం ఇక్కడే ఉంటాము, యాక్చువల్లీ ఇంకొక టూ డేస్ ఎక్స్టెండ్ చేయొచ్చు, కానీ రేపు ఈవినింగ్ నాకు చాలా ఇంపార్టెంట్ పని ఉంది, అందుకే కావాలంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ నిన్ను తప్పకుండా ఇక్కడికి తీసుకొస్తాను అని చెప్పగానే రేపు ఈవినింగ్ వరకు ఉంటాం కదా విచ్చు, చాలు, మళ్ళీ నెక్స్ట్ మంత్ వద్దాము, నువ్వేమీ బాధపడుకొని వసు చిన్నగా స్మైల్ ఇవ్వగానే సరే పద, ముందు ఫ్రెష్ అప్ అవ్వు, ఇలా విండోస్ ఓపెన్లో ఉంటే అసలు చలికి తట్టుకోగలవా అని విరాజ్ అడుగుతుంటే అవును కదా, నాకెందుకు చలి పెట్టడం లేదు అని వసు తనని తాను చూసుకోగానే తనకి స్వెటర్ వేసి ఉండడం చూసి ఇది నేను వేసుకోలేదు కదా అని వసు ఆశ్చర్యంగా అడుగుతుంటే నేనే ఫ్లైట్లో వేశాను, ఇక్కడ క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది, నువ్వు తట్టుకోలేవు, అందుకే పద అని చెప్పి విరాజ్ విండోస్ క్లోజ్ చేసి బ్యాగ్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్న డ్రెస్ తీసి వసు చేతిలో పెట్టగానే విరాజ్ చేసే ప్రతి పనిని కూడా వసు ఎంతో ఇష్టంగా చూస్తూ ఉంటుంది.
వెళ్ళు ఫ్రెష్ అయ్యరా, నేను ఆల్రెడీ ఫ్రెష్ అయ్యాను అని చెప్పగానే సరే విజ్జు నేను త్వరగా వచ్చేస్తాను అని వసు ఒక అడుగు ముందుకు వెయ్యగానే ఇలాగే వెళ్తావా అని విరాజ్ అడుగుతాడు. ఏమైంది అని వసు అర్థం కాక అడుగుతుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ వసు వెనుక నుంచుని తన హెయిర్ మొత్తాన్ని రౌండ్గా చుట్టి బ్యాగ్లో నుండి క్లిప్ తీసి పైకి పెట్టి గాయం తడవకుండా స్నానం చేయి సరేనా, ఇప్పుడు వెళ్ళు అని అనగానే వసు మనసులోనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ విరాజ్ బుగ్గపై టక్కున ముద్దు పెట్టి అక్కడి నుండి పరుగున వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. విరాజ్ వెళ్తున్న వసు వైపు చూసి అల్లరి పిల్ల అని చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుండి విలియమ్స్కి కాల్ చేసి కొంచెం సేపు మాట్లాడతాడు. తర్వాత విలియమ్స్ వచ్చి విరాజ్కి ఒక మినీ బ్యాగ్ ఇవ్వగానే ఓకే నువ్వింక వెళ్ళు అని చెప్పి విరాజ్ ఆ మినీ బ్యాగ్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళి బ్యాగ్ని అక్కడ పెట్టేసి రూమ్లోకి వచ్చి రూమ్ నెమ్మదిగా కూల్ అవుతూ ఉండడం గమనించి టైం చూసేసరికి అప్పటికే టైం ఎయిట్ అవుతుంది. ఇంకా రూమ్లో క్యాంప్ ఫైర్ వెలిగించి వసు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వసు ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత విరాజ్ వైపు చూస్తూ విజ్జు చాలా కూల్గా ఉంది కదా అని అంటూ ఇంటికి మనం హోటల్లో ఉన్నామా అని అడుగుతుంది. హోటల్ ఏమీ కాదు వసు, కాటేజ్ లాంటిది. బట్ నైట్ అయ్యే కొద్దీ చలి చాలా ఎక్కువగా ఉంటుంది. అందులోనూ మనం మంచు కొండలకి చాలా దగ్గరగా ఉన్నాం కదా, ముందు ఈ జర్కిన్ వేసుకో అని చెప్పి వసుకి ఇవ్వగానే వసు చలికి తట్టుకోలేక వెంటనే జర్కిన్ వేసుకుంటుంది. విరాజ్ వసు చేతిని పట్టుకుని వసు చేతులకి గ్లౌజ్ వేస్తుంటే ఇవన్నీ ఎప్పుడు తీసుకొచ్చావు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. నీకోసమే తీసుకొచ్చాను, ఎందుకంటే ఇక్కడ క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది, ఈ టెంపరేచర్ నువ్వు అస్సలు తట్టుకోలేవు అని చెప్పి వసు చేతికి గ్లౌజెస్ వేసి వీటిని తీయకు ఇలాగే ఉంచు అని చెప్పి వసుని బెడ్పై కూర్చోబెట్టగానే వసు ఏమీ అర్థం కాక విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. వెంటనే విరాజ్ వసు ముందు మోకాళ్ళపై కూర్చోగానే వసు టెన్షన్గా విరాజ్ వైపు చూస్తూ విజ్జు అని అంటుంటే విరాజ్ వసు పాదాన్ని పట్టుకోగానే వసు కంగారుగా వెంటనే విరాజ్ చేతుల నుండి తన పాదాన్ని వెనక్కి తీసుకుని ఏం చేస్తున్నావు నువ్వు అని వెంటనే బెడ్పై నుండి లేచి నుంచుని భయంగా అడుగుతుంటే వసు చిన్నపిల్లలాగా అల్లరి చేయకు, కూర్చో, కోపం తెప్పించుకో అని చెప్పి వసుని మళ్ళీ బెడ్పై కూర్చోబెట్టి విరాజ్ అలాగే వసు ముందు మోకాళ్ళపై కూర్చుని వసు పాదాన్ని తన థైస్పై పెట్టుకుని వసు కాళ్ళకి సాక్స్లు వేసి షూ కూడా వేసి ఇప్పుడు ఓకే, ఇప్పుడు నీకు ఎక్కువగా చలి పెట్టదు అని అనగానే వసుకి మాత్రం విరాజ్ చేసిన పనికి వెంటనే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. వెంటనే లేచి విరాజ్ని గట్టిగా హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది.
వసు ఏమైంది చిన్నపిల్లలాగా ఏంటిది? నీకు ఆల్రెడీ చెప్పాను నీ కళ్ళల్లో కన్నీళ్లు రావడానికి వీల్లేదని. అసలే బయట అంత స్నో ఎక్కువగా ఉంది, నువ్వేమైనా లోపల కూర్చుంటావా? ఇందాకే బయటకు వెళ్ళడానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యావు, అందుకే ఈ షూతో మంచులో నడిచినా నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పడుకునేటప్పుడు తీసి పడుకుందు గాని అని విరాజ్ అనగానే, నేను బాధతో ఏడవడం లేదు విచ్చు, నువ్వు నాపై చూపించే ప్రేమకి అసలు నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావడం లేదు. అసలు నువ్వు నా పాదాన్ని పట్టుకోవడం అని వసు నెమ్మదిగా అంటుంటే విరాజ్ వసుని దూరం జరిపి, ఏమైంది? నేను పరాయి వాళ్ళ కాళ్ళని పట్టుకోలేదు, నా భార్య పాదాన్ని కదా పట్టుకుంది. ఎందుకు నువ్వు అంతలా ఆలోచిస్తున్నావు? ఆలోచించింది చాలు పద అని చెప్పి వసుని తీసుకుని వెళ్ళి కిచెన్ గాస్కెట్పై కూర్చోబెట్టగానే, ఇప్పుడు నువ్వు కుకింగ్ చేస్తావా అని వసు విరాజ్ వైపు చూస్తూ అర్థం కాక అడుగుతుంది. అవును, ఇక్కడ ఫుడ్ అనేది నువ్వు తినలేవు, అందుకే మనకు కావాల్సిన గ్రోసరీస్ అనేవి విలియమ్స్ ముందుగానే తీసుకొచ్చాడు. ఇంకొంచెం సేపు వెయిట్ చెయ్యి, కుకింగ్ కంప్లీట్ అయిపోతుంది. నీ కోసం వెజ్ సూప్ చేస్తున్నాను, నువ్వు ఫుడ్ తినలేవు కదా అని విరాజ్ వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటే వసు అలాగే పద్మాసనం వేసుకుని కూర్చుని విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. వసు విరాజ్ వైపు చూస్తూ ఇందాక విరాజ్ తన పాదాన్ని పట్టుకోవడం గుర్తుకొచ్చి విజ్జు అని నెమ్మదిగా పిలుస్తుంటే చెప్పు అని అంటాడు విరాజ్. ఇంతకు ముందు ఎప్పుడైనా నువ్వు ఎవరి పాదాన్నైనా పట్టుకున్నావా అని వెంటనే వసు విరాజ్ వైపు చూడలేక పక్కకు తిరిగి తన కళ్ళని గట్టిగా మూసుకోగానే వసు అడిగిన దానికి విరాజ్ ఒకసారి వసు వైపు చూస్తాడు. తర్వాత వసు దగ్గరికి వచ్చి తన ఫేస్ని తన వైపుకు తిప్పుకుని, నువ్వేదైనా నన్ను స్ట్రైట్గానే అడగొచ్చు, ఇలా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు నేను ఎవరి పాదాన్ని తాకలేదు, మొదటిసారిగా టచ్ చేసింది నీ పాదాన్ని మాత్రమే అని చెప్పి విరాజ్ కుకింగ్ చేయడంలో బిజీ అయిపోతాడు. వసు మాత్రం విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. తర్వాత తనలో తనే చిన్నగా నవ్వుకుంటుంది. నాకు తెలుసు నువ్వు వైషు అక్కని ప్రేమించినా కూడా నాకు తెలిసి ఎప్పుడు కూడా నువ్వు నీ లిమిట్ని క్రాస్ చేస్తూ ఉండవు. నీ గురించి నాకు తెలీదా? నీ లైఫ్లో నువ్వు మొదట టచ్ చేసింది వైష్ణవి అక్కనే అయినా కూడా మిగతా విషయాల్లో మాత్రం ఫస్ట్ నేనే కదా. చివరికి నువ్వు ఫస్ట్ టైం కిస్ చేసింది నన్నే కదా అని తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది వసుధార.
ఇంకా విరాజ్ వెజ్ సూప్ ప్రిపేర్ చేసి వసు వైపు చూస్తూ, తమరి ఆలోచనలు అయిపోతే టెర్రస్ పైకి వెళ్దాము, పైన చాలా బాగుంటుంది పద అని చెప్పి వసుని తీసుకుని టెర్రస్ పైకి చేరుకుంటారు. వసు టెర్రస్ పైకి వెళ్ళగానే పైనుంచి సన్నగా పడుతున్న మంచుకి వసు అలాగే చుట్టూ చూస్తూ ఉండిపోతుంది. తన మనసుకి తెలియని ప్రశాంతత కలుగుతుంటే విరాజ్ వైపు చూసి చిన్నగా నవ్వుతుంటే విరాజ్ వసుకి వెజ్ సూప్ ఇచ్చి వసుని తన వడిలో కూర్చోపెట్టుకుని, ఇప్పుడు చెప్పు, నీకు నాతో ఎంతసేపు మాట్లాడాలని అనిపిస్తే అంతసేపు మాట్లాడు, కానీ గట్టిగా మాట్లాడుకో, త్వరగా తాగు, లేకపోతే కూల్ అయిపోతుంది అని అనగానే వసు అలాగే వెజ్ సూప్ తాగుతూ విరాజ్ వైపు చూసి, నిన్నొక డౌట్ అడగొచ్చా అని నెమ్మదిగా అంటుంటే ఏం డౌట్ అని అడుగుతాడు విరాజ్ వసు వైపు చూసి. నువ్వు నీ లైఫ్లో ఫస్ట్ టైం కిస్ చేసింది నన్నే కదా అని అడిగి వెంటనే వసు తలదించుకోగానే వసు అడిగిన ప్రశ్నకి విరాజ్ అలాగే షాక్లో ఉండిపోతాడు. మరి వసు అడిగిన దానికి విరాజ్ ఏం చెప్తాడో తర్వాత చూద్దాం. వైష్ణవి విక్రమ్ ఇద్దరు బీచ్లో చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, వైషు సిక్స్ అవుతుంది, మూవీ సిక్స్ థర్టీకి ఇంక స్టార్ట్ అవుదామా అని అనగానే ఇప్పుడు మనం మూవీకి వెళ్తున్నామా అని నవ్వుతూ ఉంటుంది వైష్ణవి. అవును, మూవీ అయిపోయిన తర్వాత డిన్నర్ చేసి ఇంటికి వెళ్దాం పద, ఇప్పటికే లేట్ అయింది అని అనగానే ఈసారి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువసేపు ఉందాం విక్కీ, నువ్వు పక్కనుంటే అసలు టైం తెలియడం లేదు అని అనగానే తప్పకుండా అని చెప్పి ఇంకా విక్రమ్ వైష్ణవిని తీసుకుని అక్కడ నుండి థియేటర్కి స్టార్ట్ అవుతాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, అవును విరాజ్ వాళ్ళు ఇంటికి వెళ్ళారా అని అడగగానే వైష్ణవికి నిజం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు విక్రమ్. విక్కీ ఏమైంది, నేను అడుగుతుంటే మౌనంగా ఉన్నావేంటి అని అనగానే వాళ్ళు ఆల్రెడీ తన ఫ్లాట్కి వెళ్ళారు వైషు, నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్పి విక్రమ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అవును, వసు వాళ్ళ ఫాదర్ని ఆ అభి తీసుకొచ్చి విరాజ్కి అప్పచెప్పాడని చెప్పావు కదా, అసలు అదెలా సాధ్యం విక్కీ, అసలు విరాజ్ ఏం చేశాడు అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంటే విక్రమ్ విరాజ్ చెప్పిందంతా వైష్ణవికి చెప్తాడు. వామ్మో, విరాజ్ తన ప్రొఫెషన్ నుండి బయటకు వచ్చినా కూడా ఫాలోయింగ్ ఇంకా కొంచెం కూడా తగ్గలేదు కదా అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, అప్పట్లో విరాజ్ అంటే అలా ఉండేవాడేమో, అందుకే ఇప్పటికీ కూడా వాళ్ళు విరాజ్కి అంత వాల్యూ ఇస్తున్నారు అని విక్రమ్ అనగానే, నిజంగా ఒకప్పుడు విరాజ్ని చూస్తే నీకు అర్థమయ్యేది, కానీ ఇప్పుడు తను చాలా శాంతంగా ఉంటున్నాడు అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటూ, ఇంతకీ ఆ అభి ఏమయ్యాడు, మళ్ళీ వాడు ఇండియాకి వస్తే విరాజ్ వసుకి మధ్య ఏదైనా ఇష్యూ క్రియేట్ చేస్తాడేమో కదా అని వైష్ణవి అడగగానే, అలాంటిది ఏమీ లేదు వైషు, నువ్వు కంగారు పడకు, ఆ అభి వసుకి విరాజ్కి పెళ్ళైన తర్వాత మాత్రమే ఇండియాకి వస్తాడు, అప్పటి వరకు వాడిని అమెరికాలో ఎలా లాక్ చేయాలో నాకు బాగా తెలుసు, నేను విరాజ్ ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నాం, నువ్వెక్కువ ఆలోచించకు అని విక్రమ్ చెప్పగానే హమ్మయ్య, లేకపోతే మళ్ళీ వచ్చి వసుకి విరాజ్కి పెళ్లి జరగకుండా ఏదో ఒక న్యూసెన్స్ క్రియేట్ చేస్తాడు ఆ అభి అని వైష్ణవి కోపంగా అంటుంటే, అలాంటి ఛాన్స్ లేదు వాడికి, ఎందుకంటే ఆల్రెడీ విరాజ్కి వసుకి మ్యారేజ్ అయిపోయింది, ఇంకా వాళ్ళిద్దరిని ఎవరు విడదీయలేరు అని విక్రమ్ అనగానే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది. ఇంతలో విక్రమ్ తను ఏం మాట్లాడాడో అర్థం అవ్వగానే స్టీరింగ్పై తన చేతితో గట్టిగా కొట్టి ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. మరి విక్రమ్ వైష్ణవికి విరాజ్కి వసుకి పెళ్లి జరిగిపోయిందని చెప్పాడు. ఇప్పుడు వైష్ణవి ఎలా రియాక్ట్ అవుతుంది? విరాజ్ వసు అడిగిన ప్రశ్నకి ఏం సమాధానం చెప్తాడు? వైష్ణవి వసు ఇద్దరి రియాక్షన్ ఎలా ఉంటుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.